టిఫిన్లు చేసినారు, టీలు టీలు మాటికి మాటికి తాగినారు, మళ్ళీ ఏందే కురుకురా ప్యాకెట్లు తింటున్నారు. నాకు చూస్తే ఒక్కటే కానీ ఏది పెట్టలేదు.
ఫ్రెండ్స్, మా ఊరి నుంచి తిరుపతికి నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. డే వన్ వచ్చేసి కాళహస్తిలో అయితే పునుకున్నాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఐదు గంటలకి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయినాము. ఇక్కడ నుంచి తిరుపతికి యాభై కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. మధ్యలో ఎక్కడెక్కడన్నా టిఫిన్ చేసి మళ్ళీ నడక ప్రయాణం స్టార్ట్ చేద్దాము.
వీడికి వచ్చేసరికి నైట్ నోటుకున్న మాట కానీ రాలేదు. ఇంకా పొద్దున్నే లేచి స్నానం చేయగానే హుషారుగా అయితే ఉన్నాడు. ఈ హుషారు ఎంత దూరం ఉంటుంది నేను చూస్తాను.
చూసుకుంటే ఇక్కడ నుంచి నేను ఎక్కడ తిరుపతి తిరుపతి పోయేదాకా అయితే ఎక్కడ ఆగను, నడుచుకుంటే అయితే వెళ్తాను. ఈ బ్రిడ్జి నుండి చూడండి కాళహస్తి ఎలా కనిపిస్తుంది, అలాగే గుడి కూడా చూడండి, మొత్తం అయితే భలే బాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మేము కాళహస్తి దాటంగానే మధ్య మధ్యలో మాకు మంచి మంచి లొకేషన్ల పొలాలు అయితే పచ్చని పొలాలు, అలాగే కొండలు అయితే బేవచ్చంగా అయితే చూడడానికి భలే ఉన్నాయి. ఒకసారి మీరే చూడండి ఎలా ఉన్నాయో కొండలు కూడా. ఈ సైడ్ అంతా జీపీఎస్.
ఆడ బాగున్నాయి లొకేషన్ సార్. సూర్యుడు కానీ ఇప్పుడు ఇప్పుడే వస్తా ఉన్నాడు.
నేను నడిచిన దూరంలో ఇంత బెస్ట్ లొకేషన్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఈ లొకేషన్ చూసుకుంటే అయితే మా ఊరితో అయితే వెళ్తా ఉన్నాను. అలాగా చూడండి లొకేషన్ ఎంత బాగున్నాయో.
ఇంతకంటే మంచి మంచి లొకేషన్స్ ఉంటాయంట ముందర. ఇంకా మంచిగా ఉంటాయంట మనకి. మనం మన ఊరి నుంచి నడిచిన దాంతో ఇదే బెస్ట్ లొకేషను. కొండలు, సూర్యుడు. అవును, ఇంకేం పొద్దునే జాలీగా నడుస్తున్నారు. సా మధ్యాహ్నం నుంచి ముడుచుకోబోతున్నారు ఒక్కరు. కైలు గిన్నెల్లో వెళ్తారా, రోడ్డు మీద బాగాలేకపోతున్నారా? అయితే మటుకు ఏ మాట మాట లొకేషన్ మటుకు హైలైట్. డ్రోన్స్ ఉండాలి శ్రీరామ ఇలాంటి రోడ్ల.
చక్కని భలే ఉంటుంది.
డ్రోన్ షాట్ కానీ వేసామంటే ఎట్టుంటుంది అంటే అట్టుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసరికి ఎనిమిదిన్నర అవుతా ఉంది. ఇప్పుడే టిఫిన్ చేసి అందరూ అయితే బయలుదేరేసాము. ఈ శ్రీరామ్ ఇప్పుడు దాకా బాగానే నడిచినాడు, ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ కొంటా ఉన్నాడు. ఇంకా ఇక్కడ నుంచి తిరుపతికి ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. ఇక్కడైతే చుట్టూరు కొండలు, లొకేషన్ ముట్టుకు హైలైట్లో ఉన్నాయి. ఇప్పటికే హ్యాపీగా నడుస్తా ఉన్నారు. ఇంకా పాను పాను ఎట్టుంటారో ఏమో మరి. Day two log. ఇంకో అక్కడ పోతున్నాడు చూడండి శ్రీరామ, చెప్పులు చేతబట్టి. చెప్పులు వేసుకుంటే చెప్పులు కానీ బరువు అనిపిస్తున్నాయంట వాడికి. అందువల్ల చెప్పులు చేతిలో పెట్టి చెంగు చెంగు చెంగున మాకంటే ముందు వెళ్తా ఉన్నాడు. అక్కడ ఒక పెద్ద కొండ, ఇంకో ఏదో ఫ్యాక్టరీ ఒకటైతే ఉన్నది. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ వచ్చేసరికి ఎయిర్పోర్ట్ దగ్గరలో ఒక టోల్ గేట్ అయితే ఉన్నది, దాని దగ్గర ఉన్న ఈ కొండ అయితే నాకు కాళహస్తి నుంచి కనబడతానే ఉంది. ఇంతవరకు సైడ్ తీయలేదు ఈ కొండనే. నడుస్తూ ఉంటే వస్తానే ఉంది పోయే కొద్దీ. ఇంకా ఇదిగోండి వీళ్ళైతే వస్తా ఉన్నారు. శ్రీరామ్ అయితే వెనకాల ఉన్నాడు. వాడు పద్దన్నే ఈరోజు సతికిలేసాడు. ఇంకా ఒక కిలోమీటర్ దూరం నడిచామంటే toll plaza. Day two situation పద్దనే ఎటుందా తిరుపతి వాకింగ్.
కాళ్ళు పడే అందుకని బెల్లం తింటున్నా.
పద్దన్నే పట్టేయా అప్పుడే. నిన్నేమో సాయంత్రం నా బాగానే నడిచావు. Zero to hundred kilometres walk కనిపిస్తుందా బొమ్మ?
బస్సు ఆపుతున్నారు మన కోసం.
లేదు లేదు, మనం ఎక్కం కదా ఆపినా కానీ. ఆహా, వాళ్ళు ఆపుతారు, ఎక్కించుకుంటారు, మనం ఎక్కం కదా.
ఏమండి
బెల్లం మీరు తింటున్నారు, మాకైతే కాలు పడేస్తాను. మీరు వరకే తింటున్నారా? మీరు వరకే తింటున్నారా?
తినర్లే.
సీక్రెట్ సీక్రెట్ దాచిపెట్టుకుని తింటున్నారు బెల్లాన్ని.
ఎక్కడ పెట్టరా?
ఒకటి పెడతాడు బెల్లమా చూడు, ఆమె నోట్లో వేసుకున్నాడు.
లోపల ఇంజేసాడు.
అమ్మా గోల్ తీరిపోయింది ఫ్రెండ్స్.
పదకొండు కిలోమీటర్ వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పటికి దోశ తీరిపోయింది ఫ్రెండ్స్.
ఇంకోసారి నడిచంటే ఎక్కడికి రాడు. నాకు రాత్రి ఆడ పడుకునే లోపల ఆ మంచికి ఇంకా జలుబు ఎక్కువైపోయింది శ్రీరామ. ఏ
ఈ మామన రేణిగుంట కాడ పోయేస్తే ప్రశాంతంగా నా స్లీపింగ్ అని అంటే
బిస్కెట్లు బెల్లము, బెల్లం తింటే కాళ్ళు నొప్పులు అయితే తగ్గుతాయంట, అందుకోసం బెల్లం కొద్దిగా తీసుకున్నారు.
అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, ఆయన చెప్పినాడు.
సరే తినేస్తాం అయిపోద్ది తగ్గితే తగ్గినట్టు. ఫ్రెండ్స్ మేము దాటుతున్న ఫస్ట్ టోల్ గేట్ ఇదిగోండి, ఇదే ఏర్పేట దగ్గరలో ఉన్నది కదా, ఇదైతే దాటుతున్నాం. ఆల్రెడీ మా దగ్గరలో గూడూరులో అయితే ఒక టోల్ గేట్ అయితే ఉన్నది, మేమైతే అటు రాలేదు, అంటే పల్లెటూర్ల మీద పడి షార్ట్ కట్లు అయితే వచ్చేసాము. ఇంకో ఫస్ట్ టోల్ గేట్ మేమైతే దాటిపోయేది తిరుపతికి. ఇంకోటి గూడూరు మా దగ్గరలో ఉన్నది వచ్చేసి గూడూరు నెల్లూరు దగ్గరలో ఒకటి. ఇక ఇది కూడా కొండ, ఇది క్రాస్ అయిపోయినాం అనుకున్నాం ఇందాక, ఇంకా వస్తానే ఉంది. ఇదంతా కొండలే. తిరుపతి చల్ల గాలి తోలుతా ఉన్నది. ఒక పక్క తిరుపతి అమ్మిడికి వస్తున్నాం అనేసి సంతోషం, మళ్ళీ కాళ్ళు నొప్పులు, ఏం అర్థం కావట్లే. ఎవడైతే మరీ శ్రీరాము
నేను ఇప్పుడు ఇందాక టోల్గేట్ కాడ మా కొండ ఇక్కడ కొండతో కనిపిస్తుందని చెప్పాను కదా, అది ఎంత దాటినా కూడా మా పక్కనే అనిపిస్తుంది. అసలు దీన్ని దాటలేకపోతున్నాము. ఎంత నడిచినా కూడా ఇంచు ఇప్పుడు ఇంచు మించి ఒక మూడు కిలోమీటర్లు అయితే నడిచేసాను, అయినా కూడా ఈ కొండనైతే దా క్రాస్ చేయలేకపోతున్నాం.
ఇంకా ఎన్ని నడిచి
మా వాళ్ళకి అందరికీ అలుపు వచ్చేసి వాళ్ళైతే పడక చేశారు, మనం కూడా పోయి పడక చేద్దాం.
ఈ వారం లొకేషన్స్.
పచ్చని పొలాల్లో ఈ వార సైడ్ కొండల మీద భలే ఉన్నాయి లొకేషన్ ముట్టుకో.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనం ఎక్కడ ఉన్నామంటే ఇదిగోండి బోర్డు అయితే చూడండి, Yerpedu one point five kilometres, Venkatagiri ముప్పై మూడు, అలానే తిరుపతి ఇరవై నాలుగు. ఇప్పుడు పదకొండు అయితే అవుతుంది. మనం ఉదయాన్న కాళహస్తిలో ఆరు గంటలకు బయలుదేరితే ఏర్పేట అమ్మిడికి పోవడానికి కానీ ఇంకా పదకొండు అయిపోయింది టైము. ఇక్కడ ప్రజెంట్ హైవే దగ్గర అయితే ఉన్నాము. ఇది లొకేషన్ ఇక్కడ భలే ఉన్నది, మొత్తం కొండలు అయితే కనబడతా ఉన్నాయి. అలానే ఈ వారం వచ్చేసి పైరు చెరువు చూడటానికి భలే ఉన్నది, భలే అంటే భలే.
అన్నీ చేసుకుంటున్నాము, తాగేసి ఇంక మళ్ళీ బయలుదేరేయడమే. కాళ్ళు అయితే వాసిపోతానే భయంకరంగా నడవలేకపోతున్నాం.
మద్దాల కనుక నిమ్మకాయ నీళ్ళు.
ఆ ఊరి నుంచి తిరుమలకి అయితే నడిచిపోతున్నాం కదా. ప్రెజెంట్ మనం ఇక్కడ ఎక్కడ ఉన్నామంటే చూడండి, బోర్డు చూడండి, ఇంకా పద్దెనిమిది కిలోమీటర్లు తిరుపతికి. ఇంకా దీని పక్కనే రేణిగుంట, ఇది దీని పక్కనే ఎయిర్పోర్ట్ ఉన్నది. అది మీకు కనిపిస్తుందో కనిపించదో. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ఆ ఎయిర్పోర్ట్కి. కానీ ఒక విమానం అయినా ఎగురుతుందా అని చూద్దామంటే ఒక్క విమానం కూడా ఎగరటం లేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయింది. ఇంకా జస్ట్ పద్దెనిమిది కిలోమీటర్లు. ఫ్రెండ్స్ ప్రెజెంట్ మనం ఇప్పుడు వచ్చేసి రేణిగుంట బ్రిడ్జి అయితే ఉన్నది కదా, అక్కడైతే వెళ్తాము. ఇక్కడైతే తిరుమల కొండ అయితే కనిపిస్తుంది కదా. ఇంక మేము ఇప్పుడు వచ్చేసి తిరుమల సర్కిల్ కాడికైతే వెళ్దాం అనుకున్నాము. టైం ఉంటే అక్కడికైతే వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళి అయితే మంచి మంచి ప్లేస్లు అయితే చూపిస్తాం. ఇప్పుడు
ఫ్రెండ్స్ ఇప్పుడు శ్రీరామ్ అయితే చెప్పాడు కదా ఇక్కడ నుంచి లొకేషన్స్ చాలా బాగున్నాయని. చూడండి ఒకసారి మీరు ఎలా ఉందో. కొండపైన సూర్యుడు, కొండకి
ఓపికగా నడిచినామంటే ఆడికైతే వెళ్ళిపోవచ్చు. మా వాళ్ళైతే
శ్రీరామ్ ఏమో మధ్యాహ్నం నుంచి ఎనర్జెటిక్గా ఉన్నాడు. మధ్యాహ్నం దాకా తూగినాడు కానీ నిన్న సాయంత్రం ఈరోజు మధ్యాహ్నం మధ్యాహ్నం ఏం తిన్నాడో ఏం తాగాడో అది వాడికే తెలియాలా.
అప్పటి నుంచి అయితే హుషారు మీద వెళ్తా ఉన్నా నేను.
హుషారు మీద వస్తున్నాడు. చూడండి ఒకసారి చూడండి ఎట్టున్నాడు మనిషి.
మీకు కనిపిస్తుంది కదా, అదే తిరుమల కొండ.
ఆడికి నైట్కి అంతా చేరుకోవాలా? నైట్కి కాదు, రేపు నైట్కి. రేపు నైట్కి ఎక్కుతాం కొండ, ఫిక్స్ అయ్యి ఉన్నాం రేపు నైట్కి పోదాం అనేసి. అదే మాత్రం లొకేషన్ హైలైట్. ఈ బ్రిడ్జి హైలైట్లో ఉన్నారు, బ్రిడ్జి మీద నుంచే. ఇప్పుడు మనం ప్రజెంట్ పోతున్నది వచ్చేసి తిరుపతికి అయితే తొమ్మిది కిలోమీటర్లు ఉన్నది. అలానే కొండపైకి కానీ అయితే ముప్పై ఐదు ఉన్నది. మేము పోదాం అనుకునేది వచ్చేసరికి అలిపిరి దాకైతే పోదాం అనుకున్నాము. అక్కడికి వచ్చేసరికి నాకు తెలిసి ఒక పదహైదు అయితే ఉంటుంది. మరి చూద్దాం ఎంత దూరం నడుస్తారు. కొంతమంది అయితే అంత దూరం మేము నడవలేము, మధ్యలో ఆగిపోతాం అంటా ఉన్నారు. శ్రీరామ్ అయితే నేను ఒప్పుకోను నడవాలంటున్నాడు. ఇప్పుడైతే పొద్దునంతా నేను నడవలేను అన్నాడు, ఇప్పుడైతే నేను నడుస్తాను అంటున్నాడు. చూద్దాం ఎంతవరకు నిజమో, ఎవరు నడుస్తారు ఎవరు నడవడు.
ఏంటి హాయ్ ఫ్రెండ్స్ చెప్తే ఇంకేం మాట్లాడలేదు, అట్లాంటిది కామెంట్ చేయమని చెప్తుందంట. ఒకసారి నేనండి కిమ్మత.
చెప్పు చెప్పు నవ్వాక.
నూట యాభై రూపాయలు టిఫిన్ తిన్నారు ఫ్రెండ్స్, మాట రావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్
చెప్పు చెప్పు.
మీ ఫ్యామిలీతో కూడా తిరుపతికి వస్తే బాగా ఎంజాయ్ ఉంటుంది.
రేణిగుంట బ్రిడ్జి ఎక్కి దిగేటప్పటికి అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు ప్రజెంట్ కింద తిరుపతి ఎంట్రన్స్లో.
ఏ నుంచి ఆరు వరకు క్లారిటీ పోతాం, మళ్ళీ అక్కడ అలౌ చేయలేదు మొత్తం ఆరు వారు రోజులు నడిచి నడిచి అయితే ఇప్పుడు ఫైనల్ ఇక తిరుపతి ఆర్చి దగ్గర అయితే ఉన్నాం.
ఇంకా టిఫిన్ తినేసి అయితే బయలుదేరేద్దాం. గోవిందా గోవిందా.
గోవింద.
డే టూలో వచ్చేసి తిరుపతికి మనం పది గంటలకైతే రైల్వే స్టేషన్ పక్కన ఉన్న శ్రీనివాస కాంప్లెక్స్ అయితే ఉన్నాము. ఒకసారి మీరే చూడండి జనం ఎంతమంది ఉన్నారు. ఈ రోజు నైట్ ఇక్కడే పూనుకునేసి మళ్ళీ పద్దెన లేచి తిరుమలకి అయితే బయలుదేరదాము. కాళ్ళు నిప్పులు అయితే బేవచ్చంగా నిప్పులు పుడుతున్నాయి, కాళ్ళు అసలు పైకి కూడా లేపలేకపోతున్నాం. అందుకనేసి ఇక్కడ సతాయించుకొని పద్దెనైతే మళ్ళీ నడిచి వెళ్దాము. ఫ్రెండ్స్, మనం శ్రీనివాస కాంప్లెక్స్ లో పూనుకున్నాం కదా, ఇక్కడ అయితే నిద్ర ముట్టుకు భలే వచ్చింది. మొన్న మనం కాళహస్తిలో బయట పూనుకున్నాం కదా, అక్కడ నిద్ర అయితే అసలు పట్టలేదు. ఇక్కడ కూడా టోకన్లు అయితే ఇస్తారు. మనం ఇక అలిపిరి మెట్ల కాడికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు అయితే అక్కడ భూదేవి కాంప్లెక్స్ అయితే ఉంటది కదా, అక్కడ కూడా టోకన్లు అయితే ఇస్తారు. అక్కడ తీసుకొని అక్కడ నుంచి అయితే ఈజీగా నడిచి వెళ్దాం అనేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ ముందు కొండ లొకేషన్ ముందు చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఆ కొండ మధ్యలో మేఘాలు చూడండి, అవి ఎలా ఉన్నాయో చూడండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది.
ఆ మేఘాల్లోంచి మనకి ఒక గోపురం కానీ కనబడుతుంది.
చాలా దగ్గరలో ఉన్నది గోపురం. అది ఏ గోపురం ఎక్కడ అది ఏ ఎందుకని మాకు తెలీదు. అక్కడ కొండే తెలదు. ఇక్కడ నుంచి చూస్తుంటే ముందు హైలైట్గా ఉంది. మీకు కనిపిస్తుందా కనిపించలేదా కానీ నాకైతే చాలా నచ్చేసింది.
లొకేషన్ వ్యూ పాయింట్ హైలైట్లో ఉన్నది.
ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్లయితే ఇదే భూదేవి కాంప్లెక్స్. జనం చూడండి ఎంతమంది ఉన్నారో. నాకు నేను అదే ఆ జేడి కొండలు అయితే చూపించాను కదా, ఏ కొండలో ఇవన్నీ దగ్గర నుంచి చూస్తుంటే చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ రెండు గంటల నుంచి టోకన్లు అయితే ఇస్తానన్నారు, అందుకనేసి చాలా మంది ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నారు. మనం కానీ ఇక్కడ కానీ కొంచెం ఆలస్యం చేసినా కూడా టోకన్లు అయితే దొరకవు. అందుకని ఇక్కడే కూర్చోన్నాం మేము కూడా వచ్చి. కొంతమంది మా వాళ్ళు బస్సుకి అయితే వస్తున్నారు. ఇంకా వాళ్ళతో పాటు వచ్చినాక మేము కూడా వెళ్ళేసి టోకన్లు అయితే తీసేసుకుంటాము. అప్పటికే అప్పుడు అక్కడికి వెళ్ళి మెట్ల దగ్గర అక్కడక్కడ మంచి మంచి లొకేషన్ మొత్తం అయితే చూపిస్తాము. ఇంతలా
అలానే ఇప్పుడైతే వాన కానీ స్టార్ట్ అవుతా ఉంది.
ఇప్పుడు వాన పడుతుంది. ఈ వాన కన ఇప్పుడు ఈ వాన పడ్డదంటే గందరగోళం అయిపోద్ది.
వాన వచ్చినా కానీ లేట్ లేదు చూడేమోళ్ళ.
ఇక మొక్కజొన్న తింటామన్నా వేడి వేడిగా.
వాన వస్తే ఎట పోతారు శ్రీరామ్ అప్పుడు వీళ్ళంతా? ఓళ్ళు సరే మనం ఎట పోవాలా?
అదే
ఇప్పుడే చినుకులు సన్న చల్లగా పడతా ఉన్నా.
ఈ భూదేవి కాంప్లెక్స్ దగ్గర మూడు గంటల సేపు నుంచి ఇదే విధంగా అయితే కూర్చోను. దిగి ఆట తిరగదామంటే కాళ్ళు నొప్పులు అయితే బేవచ్చంగా అయితే ఉన్నాయి. వీళ్ళైతే మూడు గంటలకైతే టోకన్లు ఇస్తానన్నారు. అదే నిదారసతగా అయితే వాళ్ళతో అయితే సరైన చూస్తా ఉన్నాము. ఇప్పుడే మన భూదేవి కాంప్లెక్స్ లో టోకన్లకి అయితే వదిలేశారు. ఇంకా మన వాళ్ళు అయితే చాలా దూరంలో అయితే ఆటో పెట్టుకుని అయితే వస్తున్నారంట ఇక్కడికి. మేము పోయేటప్పటికి టోకన్లు అయితే దొరికితే దొరకవు, డౌట్ డౌట్ అయితే అయితే ఉన్నాము. చాలా మంది అయితే వెళ్తా ఉన్నారు. ఇప్పటికి ఒక రెండు వేలు మూడు వేల మంది దాకా అయితే వెళ్ళారు.
మనకి చెప్పింది వచ్చేసరికి రెండు వేలు అని చెప్పారు టోకన్లో. మరి ఎన్ని ఇస్తారో ఏమో.
ఏ ఎన్ని ఇస్తారు ఏమో, మా వాళ్ళు కానీ గబాను వస్తే వెళ్ళొచ్చు.
ఆల్రెడీ ఆల్రెడీ రెండు వేల మంది ఇప్పుడు దా ఏడు దాకా ఉన్నారు ఇప్పుడా జనాలు ఇప్పుడే అంతా వెళ్ళినారు.
ఈ టోకన్లు ఇచ్చే దగ్గర ఇంత లేట్ అవుతుంది అని అసలు అనుకోలేదు. ఒంటి గంట అప్పుడే వర్షం బయట పడుతుంది అనేసి వదిలేశారు. లోపలికి అయితే వెళ్ళిపోయాము. కానీ ఇప్పుడు టైం వచ్చేసరికి నాలుగు అవుతుంది. ఇంత జనం ఇప్పుడే ఇక్కడ ఇంత లేట్ అవుతుంది అనేసి ఇంక దర్శనం కాడ చూడండి ఇంకెంత లేట్ అవుతుందో.
వీడియో తీసినాక అయిపోయిందేమో.
ఫ్రెండ్స్, నాకు మనసులో ఒకే ఒక డౌట్ అయితే వేస్తా ఉంది. మనకు రెండు వేల మందికి అని చెప్పారు టోకన్లు. ఇక్కడ మాకంటే ముందు రెండు వేల పైన అయితే వెళ్ళిపోయినారు. అమ్మిడి వెళ్ళంగానే టోకన్ లేవని చెప్తే అప్పుడు మన పరిస్థితి ఏంది అర్థం చేసుకోండి. టోకన్లు అవ్వకోకుండా ఉండాలనేసి నా దగ్గర రావాలని గోవిందా గోవిందా అని మనసులో అయితే చెప్పుకుంటూ అయితే వెళ్తా ఉన్నాము. గోవిందా!
గోవిందా గోవిందా.
గోవిందా! ఒళ్ళుతోడు పులిసిపోమంటే ఈ కీలు అయితే చాలా దూరం అయితే పీడేస్తున్నారు. పోతా ఉంటే వస్తానే ఉన్నాయి ఈ కీలన్నీ. ఈ టోకన్లు ఎప్పుడు ఇస్తారా, టోకన్లు ఎప్పుడు ఇస్తారా, ఎక్కడ ఇస్తారా అని డౌట్ అయితే వెళ్తాను. కీలు ఇంకా దాటుకుంటే వెళ్తానే ఉన్నాను. ఇప్పుడు దాకా నడిచింది ఒక ఎత్తు అయితే ఇక్కడ చూడండి, టోకన్లు అమ్మిడి రాగానే చుట్టుకునేస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు నడుచుకుని వెళ్తా ఉన్నారు. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే దర్శన టోకన్లు కూడా సంపాదించేసుకున్నాం. ఫస్ట్ ఏమన్నారంటే రెండు వేల మందికి అని చెప్పారు. ఇంకా బాగా బాగా అయితే ఐదు వేల మందికి కూడా టోకన్లు ఇచ్చారు. మాకు కూడా వచ్చేసింది టోకన్. ఇంకా దర్శనానికి అయితే నేరుగా వెళ్దాము.
ఎన్ని గంటల దర్శనమా?
మాకు వచ్చేసి ఐదు గంటలకైతే వచ్చింది. రేపు ఈ మామన మెట్లకైతే ఎక్కేద్దాం. మనం మధ్యాహ్నం ఎప్పుడో పన్నెండు గంటలకు టోకన్లు అని చెప్పేసి పోయినాము. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది టోకన్ల దగ్గర. ఇంకా టోకన్లు తీసుకొని కిందకు వచ్చేసి ఆ మామన మా వాళ్ళందరూ కూర్చొని భోజనం చేసేసి ఇప్పుడు మనం ప్రెజెంట్ వచ్చేసి అలిపిరి అలిపిరి మెట్లు కాడ అయితే ఉన్నాం. ఇప్పుడు ఆడికైతే వెళ్తాను. ఆ నుంచి మెట్లు అయితే జమ్మ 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 అని ఎక్కేయాలి. ఇగో కనిపిస్తుంది కదా, ఇప్పుడు అక్కడికి వెళ్ళి అయితే మెట్లు అయితే ఎక్కేద్దాం. ప్రెజెంట్ మనం ఇప్పుడు అలిపిరి మెట్లు కాడైతే ఉన్నాం. టెంకాయ కొట్టుకొని పైకి అయితే ఎక్కేద్దాం. చూడండి జనం ఎంతమంది ఉన్నారు.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
ఇక్కడే చూడండి ఎంతమంది జనం ఉన్నారు. కీ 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 కీగా వచ్చేస్తా ఉన్నారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఫస్ట్ గోపురం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ వెళ్తాము. ఇప్పుడు
ఎన్ని రోజులు పట్టింది మనం ఇక్కడ నడిచి రావడానికే?
కరెక్ట్గా మూడు రోజులు పట్టింది. ఇది మూడో రోజు
మామూలుగా అయితే రెండు రోజులకి వచ్చేస్తారంట, కానీ మన దొహరంతా లేట్ అయిందనమాట.
లేట్ అయింది. ప్రెజెంట్ మేము కొద్ది మెట్లు అయితే ఎక్కాము. ఇక్కడ ఆధార్ కార్డు చెకింగ్ చేయండి పంపించడం లేదు. మెయిన్ పిల్లకాయలు అయితే ఉంటారు కదా, చిన్న పిల్లకాయలు, వాళ్ళని అయితే అసలు రానియటం లేదు. ఇప్పుడు మేమైతే ఆధార్ కార్డు చెకింగ్ చేయించుకొని అయితే మెట్లు అయితే ఎక్కేద్దాం. ఆధార్ కార్డు చెకింగ్ ఎందుకు చేస్తున్నారంటే ఇంతకు ముందు చిరుత పులుల సంఘటన అయితే జరిగినాయి కదా, అందుకనేసి పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న పిల్లల్ని అయితే మూడు గంటల పైన అయితే రానియటం లేదు. మీరు ఎవరైనా చిన్న పిల్లకాయలు తీసుకొచ్చుకోవాలనుకుంటే మూడు గంటల లోపలనే తీసుకొచ్చుకోవాలి, లేదంటే బస్కి వెళ్ళాల్సిందే. ఎందుకంటే అసలు ఆలో చేయనియటం లేదు. ఆ బ్యాచ్ లో కూడా ఇద్దరు పిల్లకాయలు అయితే ఉన్నారు, వాళ్ళైతే అసలు ఆలోనే చేయలేదు. ఇంక వాళ్ళతో పాటు అయితే ఒక మనిషిని అయితే పంపించాము. వాళ్ళైతే చాలా ఆశగా అయితే వచ్చారు మాతో నడవాలనేసి. ఇంకేం చేయలేము, వాళ్ళైతే బస్కి అయితే పంపించేసాం. ఇంక మీ చిన్న పిల్లకాయలు తీసుకొని మెట్లు ఎక్కాలంటే మూడు గంటల లోపల అయితే వచ్చేయాలి. మరీ మరీ నేను చెప్తున్నాను. గోవిందా గోవిందా అంటే మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేసాం సర సరనా.
గోవిందా గోవిందా గోవిందా. ఎక్కడ చూస్తే కదా.
మేము మూడు రోజులు నడిచిన ఎలవంతా ఈ మెట్లు కాడ రాగానే మాకు చాలా చాలా హుషారు వచ్చేసింది. ప్రతి ఒక్కరు గోవిందా గోవిందా అంటే అయితే మెట్లు అయితే ఎక్కేస్తా ఉన్నాము. సాయంత్రం ఆరున్నప్పుడు అయితే సెకండ్ గోపురం కాడికి అయితే వచ్చాం. ఇక్కడ మనకి ఇద్దరు సబ్స్క్రైబర్లు అయితే కలిశారు. ఇక్కడ వాళ్ళతో కూర్చొని సరదాగా కాసేపు అయితే వాళ్ళతో మాట్లాడాము. ఈ మధ్య మధ్యలో పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే గుంపులు గుంపులుగా మనుషుల్ని అయితే పంపిస్తున్నారు. ఎందుకంటే పొద్దుపోయింది కాబట్టి అందుకనేసి గుంపులు గుంపులుగా అయితే పానిస్తున్నారు. ఇంకా ఫైనల్ గా సరదాగా మన వాళ్ళతో మాట్లాడుతూ మెట్లు ఎక్కితే ఇంకా మన ఆంజనేయ స్వామి గుడి కూడా వచ్చేసింది. ఈ మెట్ల మీద నడుచుకుంటే పోతా ఉంటే ఎక్కడి నుంచి వచ్చింది సరైన దుప్పి అయితే వచ్చింది. ఇంకా వాళ్ళ జనం అందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళు తెచ్చుకున్న తిండి బండారాలన్నీ తీసుకుని వచ్చి దానికైతే పెడతా ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇంతసేపు మనం ఆ మెట్ల కాడి నుంచి ఏం చూపించలేదు, ఎందుకంటే పాటలు ఒక సైడు, అలాగే మనుషులు నడిచేటప్పుడు మాట్లాడుతుంటారు కదా, ఆ గలబాలు మనం ఏం చూపించలేదు. మనం మూడు రోజుల తర్వాత నడిచి వచ్చే తర్వాతే ఇప్పుడు మా ఫైనల్గా వచ్చేసి మనం మోకాల పర్వతం మెట్ల పైన అయితే ఉన్నాం. చూసినట్లయితే
ఏడకి మేము రావడానికి అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాము. పైన మూడు రోజులు కష్టపడి
చాలా చాలా ఈ మోకాల లాస్ట్ కొండ
ఇది కానీ ఎక్కేనామంటే ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోతాం. ఇంకా పాసిరాం మోకాలు మెట్లు ఎన్ని ఎక్కుతావా
ఎన్నో చూద్దాం.
చూద్దాం. ఇంకా శ్రీరామ్ అయితే స్టార్ట్ అయిపోయాడు మోకాలు మెట్లు ఎక్కడం. ఎన్ని ఎక్కుతాడో ఏమో చూద్దాం. గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా.
మన తెలుగులో కాక ఎక్కడి నుంచో ఒడిశా నుంచి వచ్చి ఇక్కడ పని చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఇక్కడ తిరుపతిలో అయితే కలిశారు. నాకు చాలా చాలా ఆనందంగా అయితే ఉంది. వీళ్ళతో కూడా మాట్లాడుతూ మనం అలిపిరి మెట్లు వచ్చేసి మూడు వేల ఆరు వందలు అయితే ఉన్నాయి. మేము సరదాగా అయితే మూడు వేల మెట్లు అయితే ఎక్కేసాం, ఇంకా ఆరు వందల మెట్లు అయితే ఉన్నాయి. వీళ్ళు చూడగానే నేను ఒకసారి అయితే షాక్ అయిపోయాను. మోకాల పర్వతం మెట్లు అయితే మేమైతే యాభై మెట్లు అయితే ఎక్కాము. వీళ్ళు చూడండి కొన వరకు అయితే ఎక్కేటట్టుకున్నారు, దేవుడి మీద భారంగానే వేసినట్టుకున్నారు. వీళ్ళకి ఏం అసలు నొప్పులు అని అనిపించడం లేదు. వీళ్ళు ఇంత దూరం మోకాలతో నడిచి వెళ్తున్నారంటే చాలా చాలా గ్రేట్. అలిపిరి మెట్లు మూడు వేల ఆరు వందల మెట్లు అయితే ఎక్కేసి కొండపైన అయితే ఒక దగ్గర చెట్టు కింద అయితే కూర్చోన్నాం మేమందరం. ఈ కొండపైకి చేరుకునే దానికి మూడు రోజులు అయితే చాలా చాలా కష్టపడ్డాం. ఫైనల్ అయితే చేరిపోయాము. మేమైతే రెండు రోజులకైతే వచ్చేసి ఉండొచ్చు, కానీ టోకన్ల కాడైతే ఒక రోజంతా లేట్ అయిపోయింది. అన్నట్టు మీరు ఎవరైనా సరే తిరుమల మెట్లు ఎక్కి ఎన్నిసార్లు పోయారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం లేదు. ఇంకా మనకు ఒకటే ఒకటైతే ఉన్నది, ఇంకా మన నిత్యంలో ఎంటికలు అయితే దేవుడికి అయితే ఇచ్చేయాలి. వెళ్ళి మనం ఎంటికలు ఇచ్చా నాకైతే గుండెతో అయితే ఉంటాం కదా, చూసి ఎలా ఉండదు నవ్వుకా పాపండి. గుండ్లు గుట్టి చేసుకుని నైట్ ఒక కాంప్లెక్స్ లో అయితే పూనుకొని ఉదయాన్నే లేచి దేవుడి దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాం అందరం. నేను చూపించే ప్లేస్ తిరుపతిలో అందరికి బాగా తెలిసే ఉంటది. ఇక్కడ ఫోటోలు చాలా మంది తీసుకుంటా ఉంటారు. ఎవరైనా సరే ఇక్కడ ఫోటోలు తీసుకున్నారు. మేము అది పైన గుండు గుడుచుకుని ఇక్కడ ఫోటోలు అయితే తీసుకున్నామని ఇక్కడికి వచ్చాము. ఆ వాళ్ళందరినీ ఫోటోలు తీసుకున్నాం రా అని పిలిస్తే ఒక్కరు కూడా రాలేదు, గుండులో ఉన్నాను అనేసి అందరు దర్శనానికి వెళ్ళారు. మేము ఫోటోలు తీసుకున్నాం, ఇక్కడికైతే ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని నైట్ అక్కడ పూనుకొని ఇంటికి తెల్లారుజామున లేచి వెళ్దామనేసి అక్కడే ఫిక్స్ అయిపోయాము. పొద్దున్న లేసి ఒక బస్సు అయితే ఎక్కేసాం, బయలుదేరేసాము. ఇంకా ఇక్కడ నుంచి చూడండి లొకేషన్లు ఎలా ఉన్నాయి, మంచి మంచి లొకేషన్లు చూసుకుంటే అయితే బయలుదేరేసాము. అదేందో కానీ నాకు తిరుపతి బేస్ వచ్చేటప్పుడు బస్సులో వచ్చేటప్పుడు కిటికీ పక్కనే కూర్చోవాలనిపిస్తుంది, ఎందుకంటే మంచి మంచి లొకేషన్లు అయితే చూడొచ్చు కాబట్టి. ఇంకా ఫైనల్ తిరుపతి దర్శనం మొత్తం చేసుకుని కిందకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి మేమైతే జూ పార్క్ అయితే పోవాలనుకుంటున్నాం. మీకు ఎవరికైనా సరే జూ పార్క్ వీడియో కావాలంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.